కానీ మీడే మేడ్పిల్ల స్టార్ నేనే నిజం చెప్పండి నేనే బ్రదర్ నాకేదో అలా గుర్తుపట్టి అలా మీరులా అనిపించట్లేదు సో ఎక్కువగా మీరు ఏదో టీషర్ట్ ఏదో వేసుకొని చేస్తారు కదా అది కడుచుపెట్ట ముఖం మీరు జబ్ జబ్ అని కాదు ఇది ఈ టీషర్ట్ ఆ టీషర్ట్ తీసేయండి టీ షర్ట్ ఎక్కువ షర్ట్ లేదు సార్ బనీన్ మీద ఉంటుంది అది ఎక్కువ బనీయన్ మీద ఉంటారు కదా మనకి ఆ గెటప్ లే కావాలి తీసేయండి అది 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 మేడ్పిల్ల స్టార్ అంటే అలా ఉండాలి మరి సో ఓకే ఇంకా ఏదో ఒకటి తగ్గింది పుష్ప అన్నట్టుంది అరే మీకోసం అసలు మీరు స్టార్ అని ఫీల్ అవుతారు కాబట్టి మీరు వస్తున్నప్పుడు మీ నేను యాక్చువల్లీ మీ రీల్స్ చాలా తక్కువ చేసా చూసాను వస్తున్నప్పుడు కొన్ని వీడియోస్ చూశారు స్టార్ అని ఫీల్ అవుతారు కాబట్టి ఈ స్టార్ కి ఏదో ఒక కొత్తగా చూపించాలి ఘనంగా చూపించాలి అనుకుంటున్నాను సో మీకోసం అరే ఒకసారి ఆ దండ థ్యాంక్ యూ ఇగో మీకోసం ఈ దండ తెచ్చాను మెడిపల్ స్టార్ ఓకే థాంక్ యు థాంక్ సో మచ్ దండ ఇయాలి లేకపోతే థాంక్ యు సో మచ్ కట్టుకోండి అది ఆ ఓకే ఇంకా ఏదో తగ్గినట్టు ఉంది కదా ఒకటి తగ్గింది బాగున్నది మంచి ముచ్చటగా ఉన్నారు అంటే చాలా మంది గుర్తుపట్టారు మీ వీడియోస్ కోసం అంత మందికి స్టార్ అని మీరు అనుకుంటారు కాబట్టి మీ కోసం ఒక దండ ఇంకా ఏదో తగ్గింది అది కరెక్ట్ ఆ స్పెట్స్ తీసుకురా రైట్ ఇది పెట్టుకో వెరీ గుడ్ ఇది స్టార్ అంటే మేడ్పల్ స్టార్ ఎలా ఉంది మనం పెడుతూనే ఉంటాం కదా అంత కామన్ జనాలు గుర్తింపు ఎక్కువైపోయింది గుర్తింపు ఎక్కడికి ఎక్కడికెళ్ళి కొడతారు కదా చప్పట్లు లేదా ఎక్కడికి వెళ్ళిన కొడతారు అంట చప్పట్లు సో మేడ్పల్ స్టార్ అయితే మనతో పాటు ఈ రోజు ఉన్నారు మరి రెడీ చేద్దాం స్టార్ట్ చేద్దామా స్టార్ట్ చేద్దాం బాగుందా ఇప్పుడు మీకు కంఫర్ట్ గానే ఉందా కంఫర్ట్ అంటే మర్యాద ఇచ్చారు మర్యాద ఓకే యాక్చువల్ దండలు రెండు తెచ్చాము నీతో పాటు ఇంకోళ్ళు ఎవరు అని బట్ ఒకటి బాగుందిలే అసలు ఇన్స్టాలో ఎక్కడ చూసినా జిప్ జిప్ అని ఒక శ్లోకంతో వస్తున్నావు ఏంటి ఏం చేద్దామని ఏం దేనికి స్టార్ట్ చేసినావు ఏంటి ఇది పంచాయతీలు మాకు పంచాయతీ అంటే ఫస్ట్ మామూలు వీడియోలు చేసేది చేసుకుంటే నాకు కామెంట్లు పెట్టారు ఫేక్ మరి బ్యాడ్ కామెంట్లు పెడితే నువ్వు చేసేదే బ్యాడ్ కదా బ్యాడ్ కామెంట్లు బ్యాడ్ అంటే మంచిగా చేసాను అప్పట్లో ఎప్పుడు అప్పుడు నాకు ఒక టిక్టాక్ టాక్ లో చేసిన వన్ మంత్ టిక్టాక్ బ్యాండ్ అయిపోయింది ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ లో ఏదో టైం పాస్ కూడా చేశాను చేస్తే వన్ మంత్ చేస్తే టిక్టాక్ బ్యాండ్ అయిపోతే ఇన్స్టాగ్రామ్ లోకి వచ్చిన అప్పుడే ప్రశాంతంగా ఉండి గోల్ ఉండకపోతుంది కదా మాకు మళ్ళీ ఇన్స్టాలో ఇన్స్టాలోకి వచ్చా ఇన్స్టాలోకి వచ్చి ఒక సరదాగా కొన్ని వీడియోలు చేసుకునేది నిద్ర పట్టకపోతే టైం పాస్ చేసుకుంటే చేసుకుంటే ఒక ఇద్దరు ఒక కామెంట్ పెట్టినారు ఇట్లనే అరే ఎంరాబ్బాయి నీకు ఎందుకు ఈ వీడియోలు ఏమో మంచి అదే అంటే సరే అయితే లైట్ తీసుకున్నాం మళ్ళీ వచ్చినాయి కామెంట్లు ఇక ఇద్దరు చూ ఫేక్ అకౌంట్ వాళ్ళు అది అంటే మళ్ళీ నేను మా దోస్తులు పెడుతున్నా చెప్పి నేను అనుకున్నాను ఇట్లా మా ఆఫీస్ కాను మళ్ళీ మా మెడిపల్ల వాళ్ళు అని అడిగితే నేను పెడతాను నేను పెడతాను అంటే సరే తిడతా అని చెప్పిన తిట్టుకో అన్నాడు తిట్టినా తిడితే ఇక పబ్లిక్ ఏం చేస్తారు ఇంకెక్కువ కామెంట్లు అయినాయి మూడు కామెంట్లు పోయి పది అయినాయి పది పోయి అట్ల కామెంట్లు వస్తే ఈ కొడుకులకు ఏమైపోయింది కామెంట్లు ఘోరంగా ఆనిచ్చి అమ్మ దగ్గర కామెంట్ పెట్టేది ఫస్ట్ బాధ అనిపించింది అనవసరంగా ఇన్స్టాగ్రామ్ లోకి వచ్చినాయిందిరా బాబు అని అనిపించింది మనసులా సరే అయితే ఏం చేద్దాం ఇట్లా అని చెప్పి కొంతమంది లేడీస్ గిట్ట నాకు కామెంట్లు పంపిస్తారు అన్న ఇట్లా తిరుగుతున్నారు కామెంట్ చేస్తున్నారు అని చెప్పి కొంతమంది కొంచెం వైరల్ అవుతుంటే వాళ్ళ కామెంట్ పెడితే ఆ కామెంట్లు నేను తిట్టేది కదా తిట్టే వాళ్ళ లేడీస్ గిట్లా అన్నీ తిట్టని చెప్పి నాకు కొన్ని మెసేజ్ పంపిస్తే నేను అట్లా అట్లా తిట్టేది తిట్టుకుంటా ఈ కామెంట్ ఏం చేయాలి ఈ కొడుకులు మారతట్టు లేరు అని చెప్పి దాని కామెడీ చేసిన జుబ్ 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 అని జుబ్ జుబ్ ఏంటంటే జుబ్ జుబ్ అంటే జుబ్ జుబ్ అంటే పబ్లిక్ నవ్ ఫీజ్ అమ్మ ఫాలోవర్స్ కి నాకు మంచి లైక్లు చేసే జుబ్ జుబ్ అని ఒక డైలాగ్ చేసుకుని వచ్చిన చేసుకుంటూ వచ్చి బ్యాడ్ కామెంట్ వాళ్ళని తిట్టేది నువ్వు చేసేదే బ్యాడ్ కామెంట్ నువ్వు చేసిన కంటెంటే బ్యాడ్ చేసేదే ఒలగర్ది ఇంకా దాంట్లో బ్యాడ్ కామెంట్ అంటే అప్పుడు మంచిగా చేసినా వీడియో మంచిగా అంటే ట్రైన్ వీడియో చేసినా కొనాలంటే ట్రైన్ అయినా కొంటా పైసలు అంటే కొనాలంటే అంటే ఇప్పుడు కొనాలంటే ట్రైన్ కొనొచ్చు కానీ కట్టుకోనికి ఇల్లు లేదని ఒక డైలాగ్ చేసిన ట్రైన్ మిలియన్ టూ మిలియన్ పోయింది సరే అని చెప్పి అట్లా కొన్ని రోజులు చేసిన కొన్ని ఏమో ట్యాంక్ బండ్ దగ్గర పోయి కొన్ని కొన్ని మంచి మంచిగా చేసిన అవిటికి ట్యాంక్ బండ్ల దుంకురాబ్ పోయి ఇట్లా కొంచెం వల్గర్గా పెట్టే వరకు అట్లా కామెంట్లు పెట్టే వరకు నేను ఇట్లయితే లాభం లేదని చెప్పి తిట్టుకుంటా తిట్టుకుంటా ఇలాంటి బ్యాడ్ కామెంట్ అని కామెడీ చేసింది అంటే ఫస్ట్ నేను ఒక నేను మేడిపల్లిస్తా నన్ను చూసి చాలా మంది నవ్వుకుంటా ఈ వీడియోలే మంచిగా ఉంటాయి సరే కామెడీ అవుతాను కామెడీ కామెడీ ఇప్పుడు ఎట్లా అంటే ప్రజలు మంచి మంచి కంటెంట్ వీడియోలు చేసేది మంచి నా వీడియో నువ్వు ఫస్ట్ ఇచ్చి ఫస్ట్ లో సాంగ్స్ పెట్టి అది పెట్టి మంచి మంచి చేసేది కానీ ఈ కామెంట్లతో నేను ఈ కామెంట్లను తిట్టుకుంటే ఇదే కామెంట్ కామెడీ చేసేదే అసలు మొత్తం వలగారిటీ నీ వీడియోలన్నీ అంటే నేను లాస్ట్ వరకు కాదు కానీ గతంలో వీడియోలు అన్నీ చూస్తుంటే మొత్తం బూత్లే ఉన్నాయి అమ్మాయిలు ఉన్నాయి అండ్ ఇంకోటి చూసుకుంటే మొత్తం కామెంట్స్ మొత్తం బూతులే అనిపిస్తాయి బూతులు అంటే ఇప్పుడు జనాలు ఏం చేస్తారు అంటే బూతులు మాకు మంచిగా ఇష్టం మన న్యూ ఇయర్ గురించి మెసేజ్ ఇచ్చిన హ్యాపీ న్యూ ఇయర్ మంచిగా మెసేజ్ ఇస్తే మెసేజ్ ఇచ్చినప్పుడు ఏమంటారు అన్న టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అంటే బిగ్ ఫ్యాన్ అంట వాడు కేక్ బర్త్డే విషయం చెప్పానా ఇట్లా మొత్తం నాకు ఉల్టాది ఏం చేయాలని బాగా ఆలోచించిన ఈ కొడుకులు ఏం చేయాలి ఏం చేయాలని బాగా చేస్తే నాకు కొంచెం ఒక డిస్టినర్ ఉండే చిన్నది ఆ డిస్టినర్ చూసి కొన్ని ఇప్పుడు ఆ స్పాట్స్ కొంచెం తీసే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది చూడడానికి చాలా కష్టంగా ఉంది తీసే వెరీ గుడ్ అదే అయితే ఇట్లా దాన్ని ఏం చేసినా ఏం చేయాలి అని చెప్తే నాకు కొంతమంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు గాని మాకు ఇట్లా తిడుతున్న కామెంట్లు వస్తాయి అని చెప్తే ఇక బాగా ఆలోచించిన రోజు రెండు రోజులు నిద్ర పోకుండా ఈ కామెంట్లు ఎందుకు ఇట్లా వస్తున్నాయి ఫోన్ అనేది మనం రీల్స్ చేస్తాం రీల్స్ చేసినప్పుడు మంచి వీడియో మంచి వీడియోలే చేస్తారు వరే అంట్లో ఎందుకు వస్తాయి అంటే మనం మంచి చేస్తే మంచి వస్తాయి చెడు చేస్తే చెడు వస్తాయి నువ్వు చేసినవన్నీ చెడు పనులు చెడు అంటే అన్న నవ్వి అన్న ఒక ఇప్పుడు రెండు వేల వీడియోలు ఉన్నాయి రెండు వేల అంటే పద్దెనిమిది వందల చిల్లర వీడియోలు ఉన్నాయి నాకు ఒక ఐదు నాలుగు వందలు మూడు వందలు వీడియోలు మంచి కూడా ఫస్ట్ ఇయర్ అల్లారే అల్లారే సాంగ్స్ మీద మంచి మంచి చేసేది ఆ దస్తి గుద్దలో పెట్టుకున్న బిగ్ ఫ్యాన్ అది మనకు అర్థం ఉందా అల్లారే అల్లారే చెప్పి నేను ఒక సాంగ్ చేసాను నెత్తి దస్సి కట్టుకొని ఆ సాంగ్ అన్న సూపర్ ఉందని చెప్పి పెట్టాలి పెట్టకపోయినా ఊకోవాలి పైకి ట్రోల్ చేసి బిగ్ ఫ్యాన్ అంటే ఏమన్నట్టు అన్న అంటే బిగ్ ఫ్యాన్ అంటే బిగ్ ఫ్యాన్ అన్నప్పుడు అట్లా పెడతాడా ఇక నేను ఏం చేసిన ఇట్లా ఏంటి చెప్పి నేను తిట్టు స్టార్ట్ చేసిన అంటే ఎందుకు ఈ కామెంట్ వాళ్ళు గడ్డి తిన్నారని గడ్డి తింటావా గడ్డ ఇప్పుడు లైకులు ఏమో మనకి వంద లైకులు వచ్చేది కామెంట్లు రెండు వేలు ఈ కామెంట్లు ఒక సెలబ్రిటీకి అనిగా రాకపోయేది ఏం చేసినప్పుడు అట్లా అట్లా నేను తగ్గించేసి మొత్తం తగ్గిపోయినా కామెంట్లు ఎందుకు ఈ కామెంట్ ఒక కామెడీ చేసినప్పుడు ఒకరు కామెంట్లకు భయపడతలేరు ఎందుకు నా వల్లనే అలాంటి బ్యాడ్ కామెంట్ కామెడీ చేసిన ఒక్కడే నా ప్లేస్ వేరే సచ్చే పోతాడు ఆ కామెంట్లకి అలాంటి కామెంట్ భరించి అలాంటి కామెంట్ నేను కామెడీ చేసుకుంటా రీల్స్ చేసుకుంటా చాలా మందికి ఎంకరేజ్ చేసిన ఇప్పుడు ఒకటి కామెంట్లు కానీ అమ్మాయి గిట్ట భయపడతారు లైట్ తీసుకుంటారు కామెంట్ బాక్స్ బంద్ చేసుకునేది అమ్మాయిలు కదా అబ్బాయిలు కదా బ్యాడ్ కామెంట్ రాని ఎక్కువగా అమ్మాయిలు తిడతారంట కదా అంటే ఇంతకు జెంట్స్ తిట్టేది ఇప్పుడు అమ్మాయిలు కూడా తిడుతున్నారు అన్న ఎందుకని అమ్మాయిలు లేడీస్ ఎందుకు ఎక్కువ తిడతా అంటే వాళ్ళు ఇట్లా అన్న అల్ల పెట్టుకో గుర్రా నన్ను లేడీస్ బి ఏమంటే సరదా అంటే టైం పాస్ మరి ఫోన్లు వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ కి మెసేజ్ చేస్తుంటే ఫోన్లు వాళ్ళకి నంబర్ ఎట్లా మళ్ళీ నంబర్ లేదు ఫోన్లు చేసి అమ్మాయిలు ఇట్లా అన్న ఇట్లా అన్న ఇట్లా కొంతమంది మంచిగా చేస్తారు అన్న ఒకటి ఇట్లా కాలేజ్ లో తిడతాడు వాడిని తిట్టానని అరే నేనేం తీరుతాం మనకి ఏమంటే పోయి ప్రిన్సిపాల్ కంప్లీట్ ఇచ్చుకో నాకు చెప్తే నేను ఏమో సార్నా లేకపోతే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.